హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇవాళ చాలా ఇంపార్టెంట్ టాపిక్ అండి ఇది. చాలా అంటే చాలా ఇంపార్టెంట్. ఏంటంటే చాలామంది ఈ సమస్యనైతే ఫేస్ చేసే ఉంటారు నాకు తెలిసి. ఏంటంటే చూశారు కదా మీరు తమ్నేల్ చూస్తే మీకు అర్థమయ్యే ఉంటుంది. అక్క అక్క అని మన చుట్టూ తిరుగుతూ మనతో బాగా స్నేహంగా ఉంటూ మనమే ప్రాణం అన్నట్టు వాళ్ళు బిహేవ్ చేస్తూ ఫైనల్గా వాళ్ళు చేసేది ఏంటి, అక్క బావ అక్క బావ అని పిలుస్తూ బావని వల్ల వేసుకునే ప్రయత్నం చేస్తారు. ఏంటక్కో ఇలా ఎందుకు చేస్తారు, అసలు అలా ఎందుకు చేస్తారు చెల్లెళ్ళు అనుకోవచ్చు. మన తోడబుట్టిన చెల్లెళ్ళు కాదండి నేను చెప్పేది, చెల్లెళ్ళలో కూడా అలాంటి వాళ్ళు ఉండేవాళ్ళు ఉంటారేమో నాకు తెలియదు. కానీ ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే మనల్ని అలా వరుస పెట్టి పిలుస్తూ ఇలాంటి పని చేస్తారనమాట. దీంట్లో మెయిన్ మనం చేసే తప్పు ఏంటంటే ఫస్ట్ మనం చేసిన మిస్టేకే. మనం చేసే దానివల్ల కొన్ని కొన్నిసార్లు తప్పులు అనేవి జరుగుతూ ఉంటాయి. అవి ఎలాంటి మనం చేసే పొరపాట్లు అంటే కనుక, ఇప్పుడు ఒక మన బంధువర్గంలో కానివ్వండి, లేదా మన ఫ్రెండ్షిప్ పరంగా ఎవరైనా ఉంటారు కదా, మన స్నేహం బాగా మనం వాళ్ళు బెస్ట్గా ఉంటాము, మంచిగా ఏ విషయాలైనా చెప్పుకుంటూ అలాగా బాగా క్లోజ్ ఫ్రెండ్ అలా ఉంటారు కదా. మనము ఆ ఫ్రెండ్షిప్ దానిలో బట్టి ఆ ఫ్రెండ్షిప్ని బట్టి మనం తీసుకొచ్చుకొని ఇంట్లో పెట్టుకుంటాం. రావచ్చు కదా, ఉండొచ్చు కదా, మన అవసరానికి కానివ్వండి, వాళ్ళ అవసరానికి కానివ్వండి, మనం కలిసి ఉండాలని కొద్ది రోజులు కానివ్వండి, ఏ కారణంతో అయినా సరే మనం కనుక తీసుకొచ్చుకొని ఇంట్లో పెట్టుకున్నట్లయితే ఆ క్రమేణా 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 అదేమవుతుందంటే అక్క అక్క అని మనకి ఇలా పిలుస్తూ మెల్లిగా బావని లైన్లో పెడుతూ వస్తారండి. ఖచ్చితంగా స్టార్టింగ్లో అసలు ఏమి మనకు అసలు కొంచెం కూడా అనుమానం అనేది రాదు, ఎక్కడ కూడా అనుమానం అనేది రాదనమాట. అలా బిహేవ్ చేస్తారు. ఫైనల్గా మన కిందకే గోతులు తీస్తూ ఉంటారనమాట. మనకే ఎసురు పెట్టి మన మొగుడిని లాగేసుకునే ప్రయత్నం చేస్తారు. ఇలాంటి వాళ్ళతో చాలా జాగ్రత్తగా ఉండాలండి. నిండు సంసారాల్ని నాశనం చేసేసి సంసారం చెల్లా చెదురైపోయేలా చేసేసి గందరగోళం అయిపోతుందండి. ఫస్ట్ ఇలాంటి పనులు కనుక ఎవరైనా చేస్తున్నట్లయితే ఫ్రెండ్ని కానివ్వండి, చెల్లెలు వరుస అయ్యే వాళ్ళని కానివ్వండి, ఎవరినైనా ఒక వయసులో ఉన్న ఆడపిల్లని ఇంట్లో తీసుకొచ్చి పెట్టుకున్నాము అంటే మన కాపురాన్ని మనమే నాశనం చేసుకున్నట్టు ఫస్ట్ గుర్తుపెట్టుకోండి. ఇంకొకటి, ఈ వరుసల్లో కూడా మనకి బుద్ధి రావాలి. అక్క అక్క అని మనం పిలిచినప్పుడు బావా బావా అని పిలుస్తున్నప్పుడే మనం కొంచెం అలాగ దూరంగా పెట్టాలన్నమాట. అంతేగాని ఇంట్లో తీసుకొచ్చుకొని వారాలు, పది రోజులు, ఇరవై రోజులు, నెలలు అలా పెట్టుకున్నాం అనుకోండి, మనమే లేనిపోని ఆలోచనలు క్రియేట్ చేసినట్టు వాళ్ళ వాళ్ళని మనం తీసుకొచ్చుకొని పెట్టుకొని మన సంసారాన్ని మన చేతులారా నాశనం చేసుకున్నట్టు అయిపోతుంది. ఆ తర్వాత ఇంకా వాళ్ళు ఫోన్లో మాట్లాడుకోవటం కానివ్వండి, ఏదైనా సరే జరుగుతూ ఉంటుంది. అది మనకు తెలియకుండా జాగ్రత్త పడుతూ ఉంటారనమాట. ఒకవేళ మనకు తెలిసిన మనం ఏమనుకుంటాం, మన ఫ్రెండే కదా, మొన్నటి దాకా ఉండి ఏముందిలే అనే లెక్కలో ఈజీగానే ఉంటాం అనమాట. అది పెద్దగా సీరియస్గా తీసుకోము. అది ఏదో ఒక రోజు తెలుస్తుంది కదండి మనకి. ఇలాగా కంటిన్యూ చేస్తూ ఫోన్లు మాట్లాడుకుంటూ చేసుకుంటూ ఫైనల్గా ఏం చేస్తారు, చిన్నగా బావని లైన్లో పెట్టేసుకొని వాళ్ళ లైన్ క్లియర్ చేసుకోవాలని చూస్తూ ఉంటారండి. సంసారాన్ని నాశనం చేసి ఇలాంటి పనులు చేసే ఆడవాళ్ళందరికీ కూడా చాలా అంటే చాలా నష్టపోతారండి. ఒక సంసారంలో ఏలు పెట్టద్దు, నమ్మించి మోసం చేయొద్దండి. మెయిన్ నేను చెప్పాలనుకునేది ఏంటంటే నమ్మించి అసలు మోసం చేయొద్దు. నిన్ను ఒక చెల్లెల్లాగా భావించి అక్క తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకున్నప్పుడు ఆవిడికి నువ్వు మీరు ఇచ్చే మర్యాద ఏంటి చెప్పండి. ఎంత నిన్ను సొంత తోడబుట్టిన దానిలాగా దగ్గర తీసినప్పుడు ఆ కృతజ్ఞత అనేది చూపించాలి తప్ప ఆవిడ కాపురానికే ఎసురు పెట్టేసి గందరగోళం అయితే చేయకూడదు కదా. దానివల్ల ఆ సంసారం అనేది నాశనం అయిపోతుంది. సాఫీగా జరిగిపోయే ఆ సంసారంలో ఆ మూడు పిల్లల మధ్య డిస్టర్బెన్స్ అనేది బాగా పెరిగిపోయి చిన్నదానికి పెద్దదానికి గొడవలు అనేది స్టార్ట్ అయిపోయి ఆ ఇంట్లో సిచ్యువేషన్ చెప్పడానికే చాలా అంటే చాలా బాధాకరంగా ఉంటుంది అసలుకి. అప్పుడు దాకా సాఫీగా జరిగిపోయే సంసారంలో ఈ మూడో వ్యక్తి రావడం వల్ల లేనిపోని తలనొప్పులు, అందులో పిల్లలు కూడా డిస్టర్బ్ అవుతారు. దీనివల్ల వీళ్ళిద్దరి మధ్య జరిగే దాంట్లో పిల్లలు ఎంత డిస్టర్బ్ అవుతారు. ఇవన్నీ మైండ్లో పెట్టుకోకుండా ఏమి ఆలోచించకుండా ఇలా చేయడం అనేది చాలా తప్పండి. నేను చాలా అంటే చాలా తప్పు కదా. ఇప్పుడు మనమే మంచిగా మనం తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకుంటాం అనుకోండి, వాళ్ళు చేయాల్సింది ఏంటి, నాలుగు రోజులు కానీ వారం కానీ ఎన్ని రోజులు ఉంటే ఎన్ని రోజులు మనతో పాటు హ్యాపీగా సరదాగా గడిపేసి మళ్ళీ వాళ్ళ పాటికి వాళ్ళు వెళ్ళేసి మామూలుగా ఉండాలి. అంతేగాని ఇలాంటి పనులు ఎలా చేస్తారు చెప్పండి అసలుకి. ఇది ఎంతవరకు కరెక్టు? ఒక సంసారం నాశనం చేస్తే మీకేం వస్తుంది? ఒక కాపురంలో చిచ్చు పెడితే మీకేం వస్తుంది? మంచిగా చూసుకుంటుందనే కృతజ్ఞత వదిలేసి ఆవిడ కాపురానికే మీరు ఎసరు పెట్టేశారంటే ఇలాంటి ఆడవాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఇవాళ ఈ సంసారంలో, రేపు ఇంకొక సంసారం, ఆ తర్వాత ఇంకొకటి, ఇలా వాళ్ళ భార్య భర్తలు కూడా తీసుకుంటూ సంసారాలు నాశనం చేసుకుంటూ వెళ్ళిపోవడమేనా? వాళ్ళకంటూ ఒక ఇది ఏముండదా? దానివల్ల ఏమైంది, ఆప్యాయతగా దగ్గర తీసే మనుషులు దూరం అయిపోతారు. భార్యాభర్తల మధ్య ఉన్న ఈ గొడవలు అనేది మెల్లిమెల్లిగా అయినా తగ్గుతాయండి, తగ్గకుండా అయితే ఉండవు కదా. కొద్ది రోజులు కోపంగా ఉన్నా కొంచెం మనం మాట్లాడుకోకుండా గొడవలు గొడవలు అన్నీ పడినా కూడా ఆ భార్యాభర్తలు అనేవాళ్ళు ఖచ్చితంగా కలుస్తారు. తీరా అక్కడ చెడ్డగా మిగిలిపోయేది ఎవరు? మధ్యలో వచ్చిన మూడో వ్యక్తే కదా. దానికనేసి ఒకరి సంసారంలో ఒకరి భార్యాభర్తల మధ్య మనం వెళ్ళేసి ఆ కాపురాన్ని నాశనం చేసి ఆ ఉసురు మీరు అసలు పోసుకోవద్దండి. ఎవరి పాటికి వాళ్ళు, ఎవరి సంసారం వాళ్ళు చేసుకుంటేనే జీవితాలు అనేవి చక్కగా ఉంటాయి, సాఫీగా జరిగిపోతూ ఉంటాయి. ఇలాంటిది చేస్తే సంసారాలను విడగొట్టిన పాపం మాత్రం ఎప్పటికీ మిమ్మల్ని వదిలిపెట్టదండి. ఏ మగాడైనా సరే ఆడది ఇంట్రెస్ట్ అనేది చూపిస్తూ ఉంటే ఖచ్చితంగా ఆ ఆడదానికి కనెక్ట్ అయితే అవ్వకుండా ఉండడు కదా. అందుకనేసి నేనేం చెప్తున్నాను, ఏ తప్పు జరిగినా ముమ్మాటికి ఆడదాందే పూర్తిగా తప్పు అనేది నేను చెప్తున్నానండి. ఎందుకంటే ఏ ఆడదైనా అలసియకపోతే ఏ మగాడు కూడా తన జీవితంలోకి ఇంకొక ఆడది రాలేదు. కాబట్టి మనమే జాగ్రత్తగా ఉండాలా, ఒకరికి అవకాశం ఇవ్వకుండా మన జాగ్రత్తలో మనం ఉంటే మనకే మంచిది. పాత సామెత ఒకటి ఉంది కదా, ఆకొచ్చి ముళ్ళు మీద పడ్డా, ముళ్ళు వచ్చి ఆకు మీద పడ్డా నష్టం జరిగేది ఆకుకు మాత్రమే. సో అది గుర్తుపెట్టుకొని ఇలా ఆలోచించే ఆడవాళ్ళు మంచిగా మిమ్మల్ని దగ్గరకు తీసుకున్న అక్క అక్క అని పిలుస్తూ అలా నాశనం చేయకుండా, వాళ్ళ సంసారాన్ని చెల్లాచెదురు చేయకుండా దయచేసి వాళ్ళ సంసారాన్ని సాఫీగా జరిగేలా చేశారనుకోండి, మీకు మంచిది, వాళ్ళకి మంచిది, అందరికీ మంచిది. లేదంటే ఎప్పటికీ ఒక దోషిలాగా ఆ కాపురం నాశనం చేసిన ఆ పేరు అలాగే ఉండిపోతుంది, మీకు మనశ్శాంతి లేకుండా చేస్తుంది. మెయిన్ చిత్ర హింసలన్నీ పడేలాగా భగవంతుడు అనేవాడు చూస్తూ ఉంటాడు, ఏది ఊరికి వదిలిపెట్టడు. కాబట్టి ఇలాంటి రిలేషన్షిప్లోకి మధ్యలో వచ్చి జీవితాలు నాశనం చేయొద్దండి. ప్రశాంతంగా వాళ్ళని బతకనివ్వండి. మీరు కూడా అలాంటి ఆలోచనలు లేకుండా మీ సంసారం ఏదో ఉంటే అది చూసుకోండి తప్ప మధ్యలో వచ్చి లేనిపోని అన్నీ క్రియేట్ చేసి ఒక పచ్చని సంసారాన్ని నాశనం అయితే చేయకండి, ఓకేనా? ప్రతి ఒక్కరు సరే ఈ వీడియో చూసిన వాళ్ళు షేర్ చేయండి. ఇలాంటి ఆడవాళ్ళు ఎవరైనా మీరు మంచితనంతో ఒక ఆడదాన్ని, మన ఫ్రెండ్ కానివ్వండి, చెప్పాను కదా, ఒక చెల్లి వరుస వాళ్ళు కానివ్వండి, వయసులో ఉన్న దాన్ని మాత్రం ఇంట్లో తీసుకొచ్చుకొని అస్సలు పెట్టుకోకండి. పెట్టుకున్నారంటే మీ చేతులారా మీ జీవితాన్ని మీరే నాశనం చేసుకున్నట్టు అయిపోతుంది, గుర్తుపెట్టుకోండి. ఇలాంటి తప్పు అయితే అస్సలు చేయొద్దండి. మీరు మీ సంసారం బాగుండాలంటే ఇలాంటి తప్పు మాత్రం జీవితంలో అస్సలకే చేయొద్దు, సరేనా? ప్రతి ఒక్కరికి మనవండి. వీడియో చూస్తున్న వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా నేను చెప్తున్నాను, దయచేసి వారాలు నెలలు పది రోజులు అనేసి పరాయి ఆడదాన్ని మాత్రం తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకోకండి, సంసారం నాశనం చేసుకోకండి, ఓకేనా?